కోటిపల్లి రైల్వే లైన్ ఆక్వా రైతుల సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తానని నరసాపురం ఎంపీగా గెలుపొందిన భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. కేంద్రం నుంచి నిధులు తెచ్చి నరసాపురం పార్లమెంట్ అభివృద్ధికి కృషి చేస్తానంటున్న శ్రీనివాసవర్మతో ETV ముఖాముఖి.
నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి 2,76,000 ఓట్ల మెజారిటీ ఆధిక్యంతో గెలుపొందినటువంటి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు మనతో ఉన్నారు. ఏదైతే పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత భారతీయ జనతా పార్టీ నరసాపురం నుంచి 3 సార్లు గెలవడం జరిగింది. అయితే ఈ 3 సార్లు గెలుపొందిన దాంట్లో ఇప్పుడు వచ్చినటువంటి మెజార్టీ అత్యధికంగా నరసాపురం నియోజకవర్గంలో రికార్డు స్థాయి మెజార్టీగా నమోదైంది. అయితే ఇప్పుడు వర్మగారి ముందున్నటువంటి ప్రాధాన్యాలు ఏంటి, ఏ విధంగా తన నియోజకవర్గ అభివృద్ధి కోసం దృష్టి సారించబోతున్నారు, ఇంత పెద్ద మెజార్టీ రావడానికి మహాకూటమి నుంచి లభించిన సహకారం ఏందని అడిగి తెలుసుకుందాం. సార్, కంగ్రాచులేషన్స్ అండి. ముఖ్యంగా రికార్డు స్థాయిలో మీరు మెజార్టీ సాధించారు. సో ఏ విధంగా కేడర్ కానీ లేకపోతే కూటమి పార్టీల సహకారం ఎలా ఉంది?
నరసాపురం పార్లమెంటు చరిత్రలోనే దాదాపు 1952లో పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడినాటి నుండి కూడా ఇంత పెద్ద మెజార్టీ ఎప్పుడూ కూడా ఎవరికి రాలేదు. హైయెస్ట్ మెజార్టీ గతంలో అక్కడ 1,85,000, ఇవాళ దాదాపు ఇంకొక లక్ష ఓట్లు అదనంగా మెజార్టీ రావడం జరిగింది. ఈ ప్రజల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓటేశారనేటువంటి నిదర్శనం. మరి ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి ఓటర్లకు, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఇప్పుడు మీ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాధాన్యాలు ఏంటి? చాలా రోజులుగా కోనసీమకి రైలు కోత అనేది చాలా ఒక కలగా మిగిలింది. ఇప్పుడు మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు మీరైతే ఏదైతే ఉందో నర్సాపురం కోటిపల్లి రైల్వే లైన్ నిర్మాణం అనేక వేల కోట్ల రూపాయలు వెచ్చించి కేంద్ర ప్రభుత్వం పనులు ముందుకు తీసుకెళ్లినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా చెల్లించని కారణంగా ఏదైతే 20% 25% ఉన్నదో అది పనులు ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి మనంతా కూడా ముందుగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగా గోదావరి నది మీద వశిష్ట వారధి విషయంలో, అదేవిధంగా ఈవేళ ఆక్వా పరిశ్రమకు పెద్ద ఎత్తున పేరుగాంచినటువంటి నా జిల్లాలో ఈవేళ త్రాగునీటి సమస్య కలుషితమైపోయి త్రాగునీరు పాడైపోయినటువంటి సందర్భం, అనేక రోగాలకు ప్రజలు గురవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు నా పార్లమెంట్లో ఉంది. ఖచ్చితంగా విజయసం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్ వేయడం ద్వారా పార్లమెంట్ నియోజకవర్గానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా కొన్ని హైవేస్కి సంబంధించి ప్రపోజల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ రెండు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో మేము తప్పనిసరిగా ఈ నర్సాపురం కోటిపల్లి రైల్వే లైన్ విషయం, వశిష్ట గోదావరి మీద వారధి నిర్మాణం విషయం, వీటినన్నిటి కూడా చక్కని పరిష్కారం చూపేస్తామని ఖచ్చితంగా గట్టిగా ఈ సందర్భంలో చెప్తున్నా.
ఒక విధంగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్ల రాష్ట్రంలో వైసీపీ పాలనలో మొత్తం ఆర్థికంగా కూడా పెద్ద ఎత్తున దివాలా తీసిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మహాకూటమి డబుల్ ఇంజన్ సర్కార్ అని మీరు ఏదైతే ఉన్నారో ఇవి చాలా ఛాలెంజెస్. రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి నుంచి చాలా సవాళ్ళు మీ ముందున్నాయి. ఒక ఎంపీలుగా మీరు ఎలాంటి నిర్మాణాత్మక పాత్ర పోషించబోతున్నారు?
రాష్ట్రానికి రాజధాని విషయంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనకు ఒకే రకమైనటువంటి అభిప్రాయం ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రాజధానిని అమరావతిని చకచక అభివృద్ధి చేసేటువంటి విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్తో అమరావతిలో చక్కటి రాజధాని పనులు ప్రారంభమవుతాయని మనంతా కూడా ఆశిద్దాం. అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల విషయంలో ఇవాళ ఆ కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అదనంగా నిధులు తెచ్చేటువంటి విషయంలో ఇవాళ దాదాపు ఈ రాష్ట్రం నుండి 21 పార్లమెంట్ సభ్యులు లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నాం. ముగ్గురు పార్లమెంట్ సభ్యులు నేరుగా భారతీయ జనతా పార్టీ తరపున ఉన్నాం. మాకు పార్టీ పెద్దలతో ఉన్నటువంటి పరిచయాలు కానీ, కేంద్రంలో మంత్రులతో ఉన్నటువంటి పరిచయాలను కానీ ఉపయోగించి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి నిధులు తేవడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఇది నరసాపురం పార్లమెంట్ సభ్యునిగా గెలుపొందిన భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.